ఎస్సి, ఎస్టీ చట్టాలపై ప్రజలందరికీ అవగాహన అవసరం. డా.బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం ఎస్సి, ఎస్టీ చట్టాలపై ప్రజలందరికీ అవగాహన అవసరమని బోడసకుర్రు గ్రామ పంచాయతీ సర్పంచ్ రొక్కాల విజయలక్ష్మి నాగేశ్వరరావు అన్నారు. మండల రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో 1955 పౌరహక్కుల చట్టంలో భాగంగా ఎస్సి, ఎస్టీ చట్టాలపై అవగాహన సమావేశం బోడసకుర్రు గ్రామం గౌతమి నగర్లో గురువారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యతిథులుగా ఉప సర్పంచ్ అడపా వెంకటేశ్వరరావు, దత్తుడు, మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ కోడూరి మన్యం, ముత్యాల బాబి, అల్లవరం పంచాయతీ కార్యదర్శి ఎస్. రాజమోహన్, ఎ.ఎస్.ఐ శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు.
లేకపోయినా అక్కడక్కడ ఇంకా ఉంది. అది సమాజం అంతా కూడా మారాలి కాబట్టి ప్రతి నెల చివరి తారీఖున ఈ అవగాహన సదస్సు అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, అంత హెల్త్ డిపార్ట్మెంట్ అందరూ కూడా మంచిగా అవగాహన కల్పించారు. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. సర్పంచ్ గారు కూడా ఆవిడ ప్రసంగం అంటే ఇదే నేను ఫస్ట్ టైము చాలా స్పష్టంగా, చాలా సూటిగా, చాలా అవగాహనతో చెప్పారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలండి. విచ్చేసిన మీ అందరికి కూడా సచివాలయం సిబ్బంది.
ఈరోజు మన బోడసకుర్రు గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పోలీస్ శాఖ సెక్రటరీ గారికి, మన జనసేన పార్టీ అధ్యక్షులు రోళ్ళ శ్రీను గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి అంగన్వాడీ స్టాఫ్ కు, సచివాలయ స్టాఫ్ కు, వివోస్ కు ముందు భవిష్యత్తు బాగుంటుంది. ఫస్ట్ బాల్య వివాహాలు అనేవి జరిపించకూడదు. 18 ఏళ్ల వయసు నిండితే గాని పిల్లలకి పెళ్లిళ్ళు చేయకూడదు. గతంలో అయితే పెద్దవాళ్ళు ఆ పని చేసేవారు, కానీ ఇప్పుడైతే చాలా మంది బాల్య వివాహాలు అనేది ఎక్కడెక్కడో జరుగుతున్నాయి, చాలా కొన్ని చోట్ల. కానీ చాలా వరకు పెద్దవాళ్ళు పిల్లలకి బాల్య వివాహాలు చేయకుండా పిల్లల్ని చదివించుకుని వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి, వాళ్ళని తీర్చిదిద్దాలని చెప్పి వాళ్ళు తెలుసుకుని కొంతవరకు ఆగారు. కానీ ఏం జరుగుతుందంటే పిల్లలకి వయసు రాకుండానే, ఒక ఏజ్ రాకుండానే వాళ్ళు ప్రేమలో పడటం, ఏమీ తెలియని పెద్దవాళ్ళు తెలుసుకుని వాళ్ళ వరకు ఆగి చక్కగా మంచి భవిష్యత్తు ఇవ్వాలని కోరుకుంటే, అన్నీ తెలిసిన పిల్లలు ఏం చేస్తున్నారంటే ఇంకా వయసు అవ్వకుండా పారిపోయి పెళ్లిళ్ళు చేసుకోవడాలు, ఏజ్ అవ్వకుండా, ఇటువంటివి చాలా జరుగుతున్నాయి. అవన్నీ కూడా ఇంట్లో మనం తల్లిదండ్రులమే కంట్రోల్ చేసుకోవాలి పిల్లల్ని చాలా వరకు. నెక్స్ట్ బాల కార్మికులు, ఇది కూడా ఒక చట్టమే. పిల్లల్ని బడి మానిపించి పనులకు పంపకూడదు. వాడు ఎంత చదవలేకపోయినా మనం వాడిని ప్రోత్సహించి ముందుకు తట్టి చదువుకునేలా చెయ్యాలి తప్ప వాడిని చదువు రాకుండా పనికి పంపించి చదువు రాకుండా వాడిని భవిష్యత్తులో ముందుకు ఎదగకుండా చేసిన వారమే ఉండకూడదు. పిల్లల్ని చక్కగా చదివించుకోవాలి అందరూ, మనందరం కూడా ప్రోత్సహించాలి. వాళ్ళు తప్పుదోవలో నడుస్తూ ఉంటే తప్పని మనం చెప్పి అక్కడే అడ్డుకట్ట వేసి మనం వాళ్ళకి మంచి భవిష్యత్తునివ్వాలి. చాలా మంది పిల్లలు ఎక్కువ ఇప్పుడు ఒక ఏజ్ లో ఉన్నవాళ్ళు, వాళ్ళు 10th రాగానే, ఇంకా 10th కూడా కాదు, ఒక 8th, ఒక హై స్కూల్.
అందరికీ నమస్కారం అండి. మాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా బోడసకుర్రు గ్రామం. ఈరోజు మా బోడసకుర్రు గ్రామంలో రెవెన్యూ సదస్సు వచ్చేసి చట్టాల గురించి ప్రజలకు అవగాహన కల్పించాలని చెప్పేసి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. చాలా మంది యూత్ అంతా కూడా తప్పుదోవలో వెళ్ళిపోవడం వల్ల చాలా సమస్యలు తలెత్తుతున్నాయి. అందుకోసం యూత్ అందరూ ఎలా ఉండాలి, వారికి ఉపయోగపడే చట్టాలు ఏమిటి, అలాగే బాల్య వివాహాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అన్న చట్టాల గురించి చాలా మంది ప్రజలకు వివరించడం జరిగింది. ఇక్కడ ఈ కార్యక్రమంలో ప్రజలందరూ కూడా పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఎక్కువ సమస్యలు, ఊర్లో ఉన్న సమస్యలు ఏంటంటే ఎక్కువ మంది యూత్ పిల్లలు, చదువుకునే పిల్లలు చదువును నిర్లక్ష్యం చేస్తూ తప్పుదోవలో నడుస్తూ మద్యానికి బానిసలయ్యి పిల్లలందరూ కూడా తిరగడం వల్ల ఎక్కువ సమస్యలు ప్రబలుతున్నాయి. చిన్న చిన్న విషయాలకి పోలీస్ స్టేషన్ల వద్దకు వెళ్ళి కోర్టుల చుట్టూ తిరుగుతూ సమయాన్ని వృధా చేస్తున్నారు. అలా కాకుండా గ్రామంలోనే సమస్యలు తీర్చుకునేలాగా వాళ్ళకు ఒక అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రెవెన్యూ వారు, అలాగే పోలీస్ శాఖ వారు, గ్రామంలో ఉన్న వివిధ శాఖల వారు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా చట్టాల గురించి చిన్న చిన్న విషయాలు, వారికి తెలిసిన విషయాలన్నీ కూడా ప్రజలకు తెలియపరచడం జరిగింది. పిల్లల పట్ల శ్రద్ధ తీసుకునేలాగా తల్లిదండ్రులందరికీ కూడా చెప్పడం జరిగింది.
వచ్చిన వారందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా సర్పంచ్ గారు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి చట్టాల మీద అవగాహన గురించి అవి బాగా మాట్లాడారు అందరు కూడా. అయితే చట్టం చట్టంలాగా అమలు చేయాలని మా కోరిక. చట్టం చట్టంలాగా అమలు చేయాలంటే కింద స్థాయి అధికారులే దాన్ని అమలు చేయాలి, ప్రజలు అమలు చేయలేరు. కింద స్థాయి అధికారుల నుంచే చట్టం పైకి వెళ్తుంది, దాని యొక్క అర్థం అంతా కూడా. అలా కాకుండా ఏదో కాగితాలు పెట్టేయడం అలా అది కాదు. ముందు గ్రామ విఆర్ఓ కాడ నుంచి కానీ లేకపోతే పోలీస్ కానిస్టేబుల్ దగ్గర నుంచి అని ఒరిజినల్గా నువ్వు అదే చట్టం. అలా కాకుండా చట్టాలు తారుమారు చేసే విధంగా అటు ఇటు తిప్పి మారా చేయడంలో పేదలకు అనేకమైన కష్ట నష్టాలు జరుగుతున్నాయి, న్యాయం జరగట్లేదు. కాబట్టి చట్టం బ్రహ్మాండంగా ఉంది. చట్టం బ్రహ్మాండంగా ఉంది. చట్టం దాకా ఎస్సీ ఎస్టీలు వెళ్ళలేరు కాబట్టి దాని కింద స్థాయి అధికారులు మాత్రం సరైన నిర్ణయం తీసుకుంటే చట్టం బ్రహ్మాండంగా అమలవుద్దని చెప్పి నా అభిప్రాయం తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.